ప్రవచనాల ద్వారా స్ఫూర్తి పొందుతున్న యువతను నేను చూస్తున్నాను. అదే ఆనందకరమైన అంశం. చాలా కాలం క్రితం, ఇప్పుడు ఇరవై ఏళ్ల క్రితం అనుకుంటాను, ఒక ఇద్దరు యువతులు వచ్చారు. యువతులు వచ్చి ఇవాళ మేము బ్రతుకున్నామంటే మీ ప్రవచనం వల్ల అన్నారు. ఎందుకంటే ఆ వయస్సు ఎలాంటిదంటే, ముఖ్యంగా మీరున్నటువంటి విద్యార్థి దశ, శరీరంలో యవ్వనం అంకురిస్తున్నటువంటి దశలో అన్ని ఆకర్షణలు అయోమయాలు రెండు ఉంటాయి. ఆకర్షణలు అయోమయాలు ఈ రెండే. అయోమయం ఏం అయోమయమే డెసిషన్ అనుకుంటా, అది వచ్చింది ప్రమాదం. ఇలాగ అయోమయంలో ఆకర్షణలో పడి ఒక ఫ్రస్ట్రేషన్కు గురయ్యి వాళ్ళిద్దరు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మో మా అమ్మో టీవీ ఆన్ చేస్తే ఆ సమయంలో ప్రవచనం వస్తుంది. వాళ్ళ అదృష్టం అక్కడుంది. అందులో హనుమంతుడు ఒక మాట అనడం కనబడుతుంది. హనుమంతుడు ఏమంటాడంటే, బ్రతుకున్నవాడు ఎప్పుడూ కూడా బాగుపడతాడు, అంతేగాని జీవితాన్ని ఎప్పుడూ అర్థంతరంగా నాశనం చేసుకోవాలనుకోకూడదు అని చెప్తాడు. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాన్ని పశ్యతి అని ఒక మాట చెప్తాడు. అంటే నశించితే అన్నీ నశించిపోతాయి, బ్రతుకుంటే ఎప్పటికైనా మంచి చూడవచ్చు అని ఒక మాట హనుమంతుడు అంటాడని చెప్పిన మాట వినగానే వాళ్ళు ఆత్మహత్య నిర్ణయం నుంచి బయటపడ్డారు. మళ్ళీ కొంతకాలం క్రితం వాళ్ళ జీవితంలో చక్కగా సెటిల్ అయ్యి కనపడ్డారండి ఇక్కడ.